గత 5-6 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము.
ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
భర్త కోవిడ్ సెకండ్ వేవ్లో 2021లో చనిపోయారు.
చాలా పెద్ద ఇబ్బందులకు లోనైందండి.
మనీ అభ్యర్థి చేయడానికి వచ్చామండి. మేము గత 5-6 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము. 2013 క్రితం ఎలాగుందో జీవో అట్లానే ఆ నియామకం ప్రకారమే మాకు కూడా కారుణ్య నియామకాలు నియమిస్తే గవర్నమెంట్కి సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఇదివరకు ఇప్పటికే 5-6 సంవత్సరాలు అయ్యింది మేము అప్లై చేసుకొని. ఇంట్లో అసలైన మనిషి చనిపోయాడు, కుటుంబాన్ని మేము పోషించుకోవాలి. మాకు అవకాశాన్ని ఇస్తే మేము పిల్లలకి భవిష్యత్తును చూపించుకుంటాం కదా. ఇప్పటికి 5-6 సంవత్సరాలు అయింది. ఇప్పుడు జిల్లా పరిషత్కి వెళ్ళి అడుగుతుంటే ఇంకా 5-6 సంవత్సరాలు పడుతుంది అంటున్నారు. ఈలోపు మేము మా కుటుంబాలు ఏమైపోవాలి? ఒక్కసారి ఈ గవర్నమెంట్కి మేము విన్నవించుకుంటున్నాము. ఖచ్చితంగా 2013 ముందు ఉన్న జీవో ప్రకారమే ఈసారి కూడా కారుణ్య నియామకాలు నియమించి కలెక్టర్ కామన్ పూల్కి ఇస్తే మేము ఉద్యోగాలు చేసుకునే, సర్వీస్ చేసుకునే అవకాశాన్ని మాకు కల్పించవలసిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం.
అంటే ప్రభుత్వానికైనా విన్నవించుకున్నారా పత్ర రూపంలో కానీ ఏమన్నా లెటర్ రూపంలో కానీ?
ఆ!
చేశామండి, గవర్నమెంట్కి చెప్పాము. ఇప్పుడే ఇందాక జనవాణి కార్యక్రమానికి కూడా వెళ్ళి మేము అక్కడ చెప్పొచ్చామండి. వాళ్ళు మా ఇది తీసుకున్నారు, మేము చేసిన పేపర్ ప్రకారం తీసుకున్నారు వాళ్ళు వాటిని. 6 మంత్స్ బ్యాక్ కూడా ఒకసారి వెళ్ళాము, మధ్యలో ఒకసారి వెళ్ళొస్తూ ఉన్నాము. మాకు ఎటువంటి అంటే ఒక 6 నెలల క్రితం ఒక పేపర్లో అయితే ఇచ్చారు, కారుణ్య నియామకాల ప్రకారము చూస్తున్నాము దాని దృష్ట్యా అని. కానీ ఇప్పటి వరకు మాకు జిల్లా పరిషత్కి వెళ్ళి చూస్తున్నారంట కదా పేపర్లో వచ్చిందని అడిగితే మీకు ఖచ్చితంగా 4-5 ఏళ్ళు పడుతుంది అంటున్నారు. ఇంకా ఆల్రెడీ 5-6 ఏళ్ళు అయిపోయింది. ఇంకా 4-5 ఏళ్ళు అంటే 11-12 ఏళ్ళు మేము ఎదురు చూస్తే మా కుటుంబాలు ఏమైపోవాలి? ఒక్కసారి మా కుటుంబాల గురించి ఆలోచించి ఈ గవర్నమెంట్ అయినా కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇప్పుడు 5 ఇయర్స్ అవుతుందండి నేను అప్లై చేసి. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. ఎదురు చూసి, ఎదురు చూసి తిరిగి, తిరిగి, తిరిగి వెళ్ళిపోతున్నాం తప్ప కనీసం కలవటానికి కూడా అవకాశం ఇవ్వట్లేదండి మమ్మల్ని ఎవరిని కూడా. అవకాశం లేక ఎన్నో ఇబ్బందులతో బాధపడుతున్న మాకు ఈ ఉద్యోగాలు కల్పించాలని కలెక్టర్ పూల్లో చాలా సంతోషంగా ఫీల్ అవుతాం మేము జాబ్స్ ఇస్తే. ఈ బాధలన్నీ మాకు కొంచెం తప్పించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు రామలక్ష్మి. నా భర్త కోవిడ్ సెకండ్ వేవ్లో 2021లో చనిపోయారు. నాకు ముగ్గురు పిల్లలు. నేను అప్పటి నుంచి 5 సంవత్సరాలు అవుతుందండి అప్లై చేసి. నేను 2021 డిసెంబర్లో అప్లై చేశాను. ఇప్పటికి 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ నుంచి కూడా జాబ్ లేక నా ముగ్గురు పిల్లల్ని పెంచుకోవడం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఫైనాన్షియల్గా అటెండర్స్ ఇస్తామంటున్నారు, కానీ మా క్వాలిఫికేషన్ తగ్గట్టుగా జాబ్స్ ఇవ్వమని మేము అప్లై చేసి ఉన్నాము పోస్ట్కి.
ఈ కారుణ్య నియామకాలు అనేవి కలెక్టర్ పూల్లో ఉంచి మాకు కూడా త్వరగా జాబ్స్ ఇవ్వమని అధికారులకి తెలియజేస్తున్నాము. దయచేసి మా యందు దయ ఉంచి ఈ కారుణ్య నియామకాలు అనేవి కలెక్టర్ పూల్లో ఉంచి అందరికీ జాబ్స్ ఇవ్వాలని కోరుచున్నాను. పడతా ఉన్నామండి. 5 ఇయర్స్ నుంచి మేము జాబ్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నాము. కానీ మాకు ఇంతవరకు ఎలాంటి ఆన్సర్ రాలేదు అధికారుల నుంచి. సో అందుకని మేము మీడియాకి ఇలా తెలియజేస్తున్నామండి.
నమస్తే అండి, నా పేరు బెల్లంకొండ లక్ష్మీ తులసి. నేను మా శ్రీవారు చనిపోయారండి. ఆయన చనిపోయిన తర్వాత కారుణ్య నియామకం కోసం అప్లై చేసుకున్నాను. అయితే ఆయన చనిపోవటం వల్ల మా కుటుంబం చాలా పెద్ద ఇబ్బందులకు లోనైందండి. తద్వారా గవర్నమెంట్ ఏమైనా సహాయం చేస్తారేమో, ఉద్యోగాలు ఇస్తారేమో అని అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను గత కొద్ది సంవత్సరాలుగా. అయితే గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అయితే కొత్తగా వచ్చిన ప్రభుత్వం కారుణ్య నియామకాలు కలెక్టర్ పూల్లోనైనా ఇస్తామని అంటున్నారు, కానీ అది జీవో ఇంకా ఏమీ రాలేదండి. అయితే మాకందరికి ఉపాధ్యాయ కుటుంబాలు అన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయి హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని కోల్పోవటం వల్ల. మాకందరికీ ఈ సర్వీసెస్లోకి తీసుకుని ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నామండి. డిమాండ్లు అంటూ మేమేమి గొడవ చేయట్లేదండి. మా అర్హతకు తగ్గట్టుగా మాకు ఉద్యోగాలు ఇవ్వాలి. కలెక్టర్ పంచాయతీ దీంట్లో లేకపోయినా, జడ్పీలో లేకపోయినా మాకు కలెక్టర్ పూల్లోనైనా ఇప్పించాల్సిందిగా మేము అభ్యర్థిస్తున్నాం. Thank you.